ఆపరేషన్ ఏరివేత. అవును, దేశంలో ఇప్పుడు కొత్తగా మొదలైన వేట పేరు ఇది. దేశంలో అక్రమంగా చొరబడి వలస వచ్చిన వారి బండారం బట్టబయలవుతోంది. గల్లీ గల్లీలో ఎక్కడ అక్రమ వలసదారులున్నా కూడా ఏరివేసేస్తున్నారు. నిన్న హైదరాబాద్, ఇవాళ గుజరాత్. ఈ లెక్కలు చూస్తే షాక్ అవుతారు మీరు. దేశవ్యాప్తంగా అక్రమ వలసదారుల ఏరివేత ముమ్మరంగా సాగుతోంది. పలు నగరాల్లో స్పెషల్ ఆపరేషన్ చేపడుతున్నారు. ఒక్క గుజరాత్ లోనే 1000కి పైగా అక్రమ వలసదారులు ఉన్నట్టుగా క్రైమ్ బ్రాంచ్ గుర్తించింది. అహ్మదాబాద్ లో 400 మంది, సూరత్ లో 100 మంది అక్రమ వలసదారులు ఉన్నారు. అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకుంది క్రైమ్ బ్రాంచ్. అయితే వీరు ఏ ఏ దేశాలకు చెందిన వారు అన్న దానిపై వెరిఫై చేస్తున్నారు. మన దేశంలో ఉంటున్న పాకిస్తాన్ దేశస్తులను వెనక్కి పంపాలని కేంద్రం ఆదేశించింది. దీనిపై అన్ని రాష్ట్రాల సీఎంలతో ఫోన్లో మాట్లాడారు అమిత్ షా. ఇప్పటికే పాకిస్తానీయుల వీసాలు రద్దు చేసింది కేంద్రం. మెడికల్ వీసాదారులకు ఈ నెల 29 వరకు గడువిచ్చారు. అక్రమంగా భారత్లో ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ఆదేశాలు రాగానే అన్ని రాష్ట్రాల్లోని పోలీస్ విభాగాలు రంగంలోకి దిగాయి. అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించే పని చేపట్టారు. ఈ నేపథ్యంలో గుజరాత్లో 1000 మంది అక్రమ వలసదారులు ఉండడం షాకింగ్ గా మారింది ఇప్పుడు.